గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. ప్రస్తుత ఏపీ ఎలక్షన్స్ అందరిలోనూ ఉత్కంఠ రేకెత్తిస్తుంది. ఏపీలో కూటమి గెలుస్తుందా, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, ఒకవేళ కూటమి గెలిస్తే ఎవరు సీఎం కాబోతున్నారు అనే అంశాలు ఈరోజు సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. మరి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏపీ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలానే ఎవరు గెలవబోతున్నారు, ఎవరు సీఎం కాబోతున్నారు అనే విషయాల్ని మనతో తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు పండిట్ వెంకటనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ప్రస్తుతం ఏపీ ఎలక్షన్స్ చాలా ఉత్కంఠగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏపీలో ఏ పార్టీ గెలవబోతోంది అంటే ఇటు టీడీపీ కూటమి ఉంది, అలానే వైఎస్ఆర్సీపీ, మరి ఏ పార్టీ అధికారాన్ని చేపట్టబోతోంది?
ఇప్పటి వరకు కొన్ని జిల్లాల్లోని నాకు లభించిన అభ్యర్థుల యొక్క జాతకాల ఆధారంతో పూర్తిగా ఇప్పుడు చెప్పలేము. కొంతవరకు మాత్రం కొన్ని జాతకాలను బట్టి హెచ్చుతగ్గులు ఇప్పుడు వరకు కొంత నిర్ణయమైంది. ప్రస్తుతం కూటమికి ఎక్కువగా మెజార్టీ వస్తుంది ఇప్పుడు వరకు కొన్ని జిల్లాల వరకు అయినాయి. ఇంకా కొన్ని రాయలసీమ అటు నాకు ఇంకా జాతకాలు వచ్చినాయి కానీ అవి పరిశీలించలేదు. అవి ఇప్పుడు రేపు ఎల్లుండిలో పరిశీలించి ఒక 2 డేస్లో పూర్తి జ్యోతిష కోణంలో ఆన్సర్ ఇస్తాను. ప్రస్తుతం కూటమికి అనుకూలంగా ఉంది. కూటమిలో కూడా కృష్ణా జిల్లాకి వెళ్తే కృష్ణా జిల్లాలో అత్యధికంగా కూటమికి సీట్లు వస్తాయి. అందుట్లో పార్థసారథి గారు ఉన్నారు, నూజివీడు, ఆయన డెఫినెట్గా గెలుస్తాడు. ఆయనది పూర్తి వివరాలు ఎనాలిసిస్ చేశాను నేను జ్యోతిష్ శాస్త్రవేత్త. గెలవటమే కాకుండా కూటమి అధికారంలోకి వస్తే ఆయన మంత్రి కూడా అవటానికి ఛాన్స్ ఉంది పార్థసారథి గారు. ఆయన జాతకం అంత బలీయంగా ఉంది, షూర్గా గెలుస్తాడు. నెక్స్ట్ పెడన కాన్స్టిట్యున్సీకి వెళ్ళేటప్పటికి కాగిత కృష్ణప్రసాద్ గారిది కొంత అనుకూలంగా ఉంది. ఈ రాము గారిది జాతకరీత్యా నాకు లభించిన టైం కరెక్ట్ అయితే కొద్దిగా వెనకంజలో ఉంది, ఒక 2 minutes తేడా ఉంటే హోరావరీలో కనిపిస్తుంది. అది కాగిత కృష్ణప్రసాద్ గారికి జాతకరీత్యా ఫేవర్గా కనిపిస్తుంది. అక్కడ మచిలీపట్నం కాన్స్టిట్యున్సీకి వెళ్ళేటప్పటికి పేర్ని కృష్ణమూర్తి గారని యువకుడు ఉన్నారు, రవీంద్ర గారు నిలబడ్డారు కూటమి తరపున. రవీంద్ర గారి జాతకరీత్యా ఈ కృష్ణమూర్తి గారి జాతక హోరావరీ పోటీ జరుగుతుంది అక్కడ. ఇద్దరు జాతకాలు ఇదిగా ఉన్నాయి. వీళ్ళు వాస్తు కోణంలో ఆలోచించేటప్పటికీ వీళ్ళు పశ్చిమానికి వెళ్ళారు. పశ్చిమానికి వెళ్ళి నివాసానికి వెళ్ళేటప్పటికీ కొద్దిగా ఈ పేర్ని వారి యొక్క రాజకీయం కొద్దిగా స్లో అయ్యింది అక్కడ. ఆ పశ్చిమానికి వెళ్ళి గృహ నిర్మాణం చేయకుండా కానీ ఉన్నట్లయితే వాళ్ళది బాగుంది. వారి తండ్రి గారి జాతకం బాగుంది, ఎందువలన కంటెస్ట్ చేయలేదో తెలియదు. వాళ్ళ అబ్బాయి గారి జాతకరీత్యా యావరేజ్గా ఉంది, ప్రస్తుతం కాంపిటీషన్గా ఉంది, ఇద్దరిది హొరావరీగా ఉంది. కానీ ప్రస్తుతం ఎక్కువ శాతం కొంచెం రవీంద్ర గారు గెలవటానికే మెజార్టీ కనిపిస్తుంది అక్కడ, మచిలీపట్నానికి వెళ్ళేటప్పుడు.
అంటే ఏపీలో సీఎం ఎవరు కాబోతున్నారు? ఎందుకంటే ఇంతకుముందు మీరు టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఒకవేళ కూటమి గెలిస్తే, కూటమిలో ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవడానికి ఇటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలానే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఇరువురిలో ఎవరు సీఎం కాబోతారు?
కూటమి అధికారంలోకి వస్తానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి జ్యోతిష్ శాస్త్ర కోణంలో. చంద్రబాబు నాయుడు గారు సీఎం కావటానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు.
రైట్ సార్, అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మీరు ఏవైతే అనాలిసిస్ చేశారో దీని ప్రకారం కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది? కృష్ణా జిల్లా నుండి ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో ఎవరు గెలవబోతారు అంటారు?
ఇప్పుడు కొన్ని జిల్లాలు చెప్పాను. కృష్ణా జిల్లాలో, కృష్ణా జిల్లా అంటే రెండు ఎన్టీఆర్ జిల్లాగాను కృష్ణా జిల్లాకు రెండు విడినాయి కాబట్టి రెండింటి మీద బ్యాలెన్స్గా చెప్తున్నాను. కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయి, అత్యధిక సీట్లు వస్తాయి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో కలిపి కూటమికి ఎక్కువ వస్తాయి, షూర్ అది, అందులో సమస్య లేదు. ఇప్పుడు కొన్ని చెప్పాను. జగ్గయ్యపేట ఉంది, ఉదయభాను గారి జాతకం ప్రకారంగా ఆయన కొంత అనుకూలంగా ఉంది వైసీపీకి. కానీ తాతయ్య గారి దగ్గర జాతకం కూడా బాగానే ఉంది, హోరాహోరీ పోటీగా ఉంది అక్కడ. అక్కడ ఎవరనేది చెప్పజాలం, మంచి రసవత్తరంగా ఉంది. నెక్స్ట్ పెనమలూరు ఉంది. పెనమలూరు బోడే ప్రసాద్ గారు కంటెస్ట్ చేశారు. ఆయనది నాకు వాళ్ళ స్నేహితుల ద్వారా లభ్యమైంది డేట్ ఆఫ్ బర్త్. దాని ప్రకారం చూస్తే ఆయనకి వాళ్ళ ప్రస్తుతం చాలా బాగుంది. జోగి రమేష్ గారిది నాకు టైం దొరకలేదు. జోగి రమేష్ గారిది డేట్ ఆఫ్ బర్త్ ఒకటే వచ్చింది నాకు. దానివల్ల ఆ డేట్ ఆఫ్ బర్త్ గోచార రీత్యా కూడా కంపేర్ చేస్తే హొరావరి పోటీ ఉంది. కానీ ఎక్కువ శాతం బోడే ప్రసాద్ గారికి ఎక్కువగా గెలుపుకి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సార్, ఇదే నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరు గెలవబోతారు అంటారు? ఎవరెవరికి ఎలాంటి రోజులు గడుస్తున్నాయి?
పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయండి, ఎక్కువ శాతం 1/3 షూర్గా వస్తాయి. అంటే కూటమి అనేటప్పటికీ జనసేన పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు కూటమిలో భాగం కాబట్టి విడివిడిగా వెళ్ళేటప్పటికీ మీకు ఒకే బలం కింద లెక్కేస్తున్నాం. కంటెస్టెడ్ క్యాండిడేట్స్ని బట్టి చూస్తుంటే ఎక్కువ శాతంగా వాళ్ళ జాతకాల కంటెస్ట్ కూటమిలో నిలబడిన వాళ్ళ జాతకాల యొక్క బలాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ వస్తుంది అని చెప్పడానికి ఒక వ్యక్తి మీద చెప్పడం సాధ్యపడదు. ఒక వ్యక్తి జాతకం అవతల జగన్మోహన్ రెడ్డి గారి జాతకం కూడా బాగానే ఉంది ప్రస్తుతం జాతకరీత్యా. ఇప్పుడు దశ అంత ఎఫెక్టబుల్గా ఏం లేదు ఆయనకేను, హురాహురీగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి జాతకము అట్లాగే ఉంది. అట్లా ఇదిగా ఉన్నప్పుడు అక్కడ కంటెస్ట్ చేసిన అభ్యర్థులు జాతకాలు ఎవరి బలిగా ఉంటే ఎవరు గెలిస్తే కదా వాళ్ళు గవర్నమెంట్ వచ్చేది. ఆ కోణంలో చెబుతున్నాం అన్నమాట మేము. ఒక వ్యక్తి మీద చెప్పడానికంటే కుదరదు, అది సాధ్యపడదు. అది ఒక వ్యక్తి జాతకం అంటే అక్కడి వరకే ఉంటుంది అది.
ఆ కోణంలో చేసేటప్పటికల్లా ఎక్కువ సీట్లు కూటమికి వస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాల్లో కూడా కూటమికి ఎక్కువ సీట్లు వస్తున్నాయి. జనసేన తరపున నిలబడిన వాళ్ళు కూడా ఈ రెండు జిల్లాల్లో నిలబడిన వాళ్ళకి జనసేన క్యాండిడేట్స్ ఉన్నాయి. నా జాతకాలు తీసుకున్నాను, వాళ్ళు దాదాపు కంటెస్ట్ వాళ్ళు అందరూ గెలుస్తున్నారు జనసేన తరపున. పవన్ కళ్యాణ్ గారి జాతకం ఉంది, ఆయన ప్రస్తుతం కాస్తంత జాతకము పీరియడ్ బ్యాడ్ ఉన్నప్పటికీ హురాహురీగా దగ్గరికి రీచ్ అయ్యి ఆయన లక్ ఏంటంటే ఎలక్షన్ ఒక 2 days ఉందనగా ఎలక్షన్ పోలింగ్ రోజుకి మళ్ళీ దశ మారుతుంది, సూక్ష్మ దశ అతనికి అనుకూలమైన దశ వచ్చింది, ఆయన విన్ అవుతారు, షూర్గా విన్ అవుతారు, సమస్య ఏం లేదు. అప్పటిదాకా ఆయన కూడా టెన్షన్గానే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు షూర్ అని చెప్తున్నారు కానీ టెన్షన్గా ఫైట్ టు ఫైట్ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది, కానీ గెలవటం తథ్యం. పవన్ కళ్యాణ్ గారు కూడా గెలుస్తారు, మంచి మెజార్టీతో గెలుస్తారు. ఈ లక్ ఏంటంటే ఎలక్షన్ రోజు నాటి నుంచి మారుతుంది దశ ఆయనది.
గురుగారు, మరి విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఎలా ఉండబోతుందో, అక్కడ అభ్యర్థుల పరిస్థితి ఏంటి?
విజయనగరం జిల్లాకి వెళ్ళేటప్పటికీ వైసీపీకి ఎక్కువగా కనిపిస్తుంది సీట్లు. వైసీపీ వాళ్ళ జాతకాలు నా దగ్గరికి చాలా వచ్చినాయి, కూటమి కూడా వచ్చినాయి. నాకు లభించిన వరకు నాకు లభించిన జాతకాల్లో చూస్తే వైసీపీకి ఎక్కువగా ఫేవర్ చూపిస్తుంది. అక్కడ బొత్స గారిది గెలవటానికి ఎక్కువగా అవకాశం ఉంది. బొత్స గారి జాతకం ప్రకారం బొత్స గారు గెలుస్తారు, బొత్స సత్యనారాయణ గారు. ఇంకా ఆ వైసీపీ క్యాండిడేట్లకి ఎక్కువగా అక్కడ మెజార్టీ వస్తానికి అవకాశం ఉంది. అవకాశం కాదు, ఎక్కువగా వస్తాయి. మెజార్టీ వైసీపీనే అక్కడ ఎక్కువ సీట్లు. నేను చూసిన కంటెస్టెడ్ వాళ్ళ ఇంకా కొన్ని కంటెస్టెడ్ వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నేను స్వీకరిస్తానికి ప్రయత్నం చేస్తున్నాను. అవి కూడా వస్తే ఇంకా కొంత ఇంకా నెక్స్ట్ టైంకి మంచి నేను పెర్ఫెక్ట్గా చెప్పగలను.
అలానే మరి శ్రీకాకుళం వ్యాప్తంగా అక్కడ అభ్యర్థుల జాతకం ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఎలాంటి కాలం నడుస్తుంది?
శ్రీకాకుళం కూడా వైసీపీకే కొద్దిగా ఎక్కువగా ఫేవర్గా కనపడుతుంది. వైసీపీ క్యాండిడేట్స్ గెలవటానికి ఎక్కువగా కనపడుతుంది. కూటమి కూడా బలంగా పనిచేస్తుంది, కూటమి కూడా బాగానే ఉంది, కూటమి కూడా మంచి ఇదిగానే ఉంది. వైసీపీకి మంచి బలంగా ఉంది అక్కడ. వైసీపీకి కూటమి మీద ఒక సీట్ అయినా వైసీపీకి ఎక్కువ రావడానికి అవకాశం కనపడుతుంది.
Right, thank you so much sir, మాకు చాలా విలువైన సమాచారాన్ని అందించినందుకు.